Hi friends, welcome to Mahika Truths. ఏ రాశిలోని స్త్రీలు ధనవంతులు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటగా mesharashi strilu గురించి తెలుసుకుందాం. వీరు చాలా శక్తివంతులు, ధనవంతురాలు, నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఎవరైతే అర్థం చేసుకుంటారో వారి దృష్టిని ఆకర్షించేందుకు చాలా ప్రయత్నాలు చేస్తారు. అందరి మనసులో స్థానం సంపాదించేందుకు చాలా చురుగ్గా వ్యవహరిస్తారు. మెరుగైన జీవనశైలి గడిపేందుకు ఇష్టపడతారు. స్వేచ్ఛగా ఉండాలనుకుంటారు. కుటుంబం, స్నేహితుల విషయంలో విశ్వసనీయంగా ఉంటారు. హఠాత్తుగా కోపాన్ని వ్యక్తం చేస్తారు, అంతలోనే క్షమించేస్తారు. తర్వాత vrushabarashi strilu గురించి తెలుసుకుందాం. సుందరమైన రూపం, జీవితం సంతోషంగా ఉంటుంది. కుటుంబమే వారి ప్రాధాన్యత. ఎలాంటి సమస్యలు లేకుండా తమ ఇంటి వ్యవహారాలు సజావుగా జరిగేలా చూసుకుంటారు. కష్టపడి పనిచేస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తమ సొంత నిబంధనలు, షరతులపై జీవితాన్ని గడుపుతారు. విశ్వసనీయతకు మారుపేరుగా ఉంటారు. మొండితనం ప్రదర్శించినప్పటికీ కూడా అందులో ప్రేమ, ఆప్యాయత నిండి ఉంటుంది. తర్వాత mithunarashi strilu. వీరికి మంచి స్వభావం మరియు తెలివైన వారు. బహుముఖ ప్రజ్ఞ వీరి సొంతంగా ఉంటుంది. ఎలాంటి సవాళ్ళను అయినా ఎదుర్కొనేందుకు, సాహసాలు చేయడానికి, కొత్త విషయాలను కనుగొనడానికి అస్సలు వెనుకడుగు వేయరు. వీళ్ళు చాలా ఎమోషనల్గా ఉంటారు. నిర్ణయం తీసుకోవడంలో వారు అనిశ్చితంగా, అస్థిరంగా ఉన్నప్పటికీ ఉత్తేజపరిత చర్చలలో పాల్గొనడానికి సిద్ధంగా ఉంటారు. తర్వాత కర్కట రాశి వారి గురించి. వీరికి ప్రియమైన వారిని చూసుకోవడం కన్నా వారికి ముఖ్యమైనది ఏమీ ఉండదు. సున్నితత్వం, భావోద్వేగాలు ఎక్కువ అయినప్పటికీ ఎలాంటి క్లిష్ట పరిస్థితినైనా చాలా చాకచక్యంగా ఎదుర్కొనగల సామర్థ్యం కలిగి ఉంటారు. వారి ప్రశాంతమైన ప్రవర్తన, దయగల స్వభావం ఇతరులను వారి వైపు ఆకర్షిస్తాయి. కొన్ని సందర్భాల్లో చాలా మూడిగా కూడా అయిపోతారు. సింహరాశి స్త్రీల గురించి. వీరు చాలా శక్తివంతులు, ధనవంతురాలు. ప్రేమించే వ్యక్తికి వీరిచ్చే ప్రాధాన్యతే ఎక్కువగా ఉంటుంది. వీరిలో ఉండే స్వతంత్ర స్వభావం ఇతరులను ఆకర్షిస్తుంది. ఎంతమందిలో ఉన్నా సరే ప్రత్యేకంగా నిలబెడుతుంది వీరిని. వీరి సవాళ్ళను సంతోషంగా స్వీకరిస్తారు. జీవితంలో ఎలాంటి అడ్డంకులు ఎదురైనా ఎదుర్కొనేందుకు వీరు సిద్ధంగా ఉంటారు. తర్వాత కన్యా రాశి స్త్రీల గురించి తెలుసుకుందాం. వీరు జీవితంలో సుఖపడతారు. నిజాయితీ పరులు. అది వారి సహజ సిద్ధమైన సామర్థ్యం కూడా. వారి సరళత, విశాల దృక్పథం జీవితంలో అత్యంత సామసికమైన పరిస్థితిని కూడా సులభంగా నిర్వహించడానికి సహాయపడుతుంది. తాము చేసే పనిని న్యాయంగా చేయాలని అనుకుంటారు. మాటల్లో కన్నా ఆచరణలో వీరి సిద్ధహస్తులు. కష్టపడి పనిచేస్తారు. సహాయం చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. తులరాశి స్త్రీలు అలంకరణ యందు ప్రీతి, సుందరమైన రూపం, వాదనలు, భావోద్వేగ ప్రదర్శనలకు దూరంగా ఉంటారు. అంటే ఇవన్నీ వాళ్ళకు నచ్చవు. జీవితాన్ని పునరుద్ధరించుకునేందుకు వీరి ప్లానింగే వేరుగా ఉంటుంది. తమ చుట్టూ ఉన్న వారంతా సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. అన్ని వ్యవహారాలు సరిగ్గా జరగాలని కోరుకుంటారు. బంధాల్లో, బంధుత్వాల్లో సమతుల్యతను పాటిస్తారు. వృశ్చిక రాశి స్త్రీలు.
వీరికి పని పట్ల చాలా శ్రద్ధ ఉంటుంది. ఏ విషయంలో అయినా దృఢ సంకల్పం ఉంటుంది. దృఢమైన మనస్సు కలిగి ఉంటారు. తాము చూపించే ప్రేమకు 10 రెట్లు తిరిగి ఇవ్వాలని, రావాలని ఆశిస్తారు. గెలుపు కోసం తీవ్ర స్థాయికి వెళ్లేందుకు కూడా వెనుకాడరు. వీరిలో ఉండే ప్రత్యేక వ్యక్తిత్వం జీవితంలో ఎదురైన సవాళ్ళను స్వీకరించి వాటిని అధిగమించేందుకు సహకరిస్తుంది. వీరిని అభిమానించే వారిని రక్షించేందుకు ఎంతవరకైనా పోరాడతారు. ధనస్సు రాశి స్త్రీలు. వీరికి మంచి హృదయం కలవారు. కొత్త విషయాలు నేర్చుకునేందుకు చాలా ఆసక్తిని అంటే ఇంట్రెస్ట్ను ప్రదర్శిస్తారు. నిర్భయంగా మాట్లాడతారు. తమకు ఉన్న దాంట్లో సంతృప్తి కలిగి ఉంటారు. సాహసాలు చేయడానికి ఉత్సాహం చూపిస్తారు. తమ జీవితాన్ని సంతోషంగా మలుచుకోవడంలో సిద్ధస్తులు. వీరిలో ఆశావాదమే వీరిని ఆనందంగా ఉంచుతుంది. మకర రాశి స్త్రీలు. వీరి మనసులో ఏముందో ఇతరులు అస్సలు గ్రహించలేనంతగా వ్యవహరిస్తారు. ఈ రాశి స్త్రీలు కష్టపడి పనిచేస్తారు. తమ కలలను నెరవేర్చుకునేందుకు ఎంత దూరమైనా సరే వెళ్తారు. తమ జీవితంలో ఎదురైన వ్యక్తులు ఎవరిని ఎక్కడ ఉంచాలో వీరికి ఫుల్ క్లారిటీతోనే ఉంటారు. ఈ రాశి స్త్రీలకు స్వీయ నియంత్రణ చాలా ఎక్కువగా ఉంటుంది. తర్వాత కుంభరాశి స్త్రీలు. తమ కోరికలను నెరవేర్చుకోవడానికి చాలా కష్టాలు పడతారు. ఇతరులను ఒప్పించడం కన్నా తమ స్వేచ్ఛ ప్రపంచంలో తాము ఉండాలి అని అనుకుంటారు. సృజనాత్మకంగా, ఆలోచనాత్మకంగా ఉంటారు. వీరు సమాజానికి భయపడుతూ బ్రతకాలని అస్సలు అనుకోరు. అలాగే స్వతంత్ర భావాలున్న భాగస్వామిని కోరుకుంటారు. ఇతరులకు సహాయం చేయడానికి కూడా ముందుంటారు వీళ్ళు. తర్వాత మీనరాశి స్త్రీలు. సుందరమైన రూపం, చాలా సృజనాత్మకంగా సున్నితంగా ఉంటారు. ఇతరుల పట్ల దయగల స్వభావాన్ని కలిగి ఉంటారు. తమ జీవితంలో ఏం చేస్తున్నారో దానివల్ల పర్యవసనాలు ఎలా ఉంటాయో ఫుల్ క్లారిటీతో ఉంటారు వీళ్ళు. ఆధ్యాత్మిక ప్రపంచంతో లోతైన సంబంధాన్ని కలిగి ఉంటారు. Thank you for watching friends.